తెలంగాణ రాష్ట్రం యొక్క ఆర్థిక పరిస్థితి స్ట్రెచర్ మీద ఉంది, క్యాన్సర్ సోకినట్లుగా ఉందని చెప్పి మాట్లాడుతున్నాడు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుండి 68 కోట్ల రూపాయలు, 68,000 కోట్ల రూపాయలు అప్పుగా వారసత్వంగా తెలంగాణ రాష్ట్రానికి వచ్చింది. తెలంగాణ ఏర్పడిన తొలి బడ్జెట్ 1,00,600 కోట్ల రూపాయలు. తెలంగాణ ఏర్పడ్డ నాడు ఈ రాష్ట్రంలో 50 నుండి 60 లక్షల ఎకరాల కల్టివేషన్ అవుతుంది. తెలంగాణ ఏర్పడ్డాక గౌరవనీయులు కేసీఆర్ గారు కాళేశ్వరం నిర్మాణం చేసి, మిషన్ భగీరథ నిర్మాణం చేసి, కాళేశ్వరం పేరు మీద దాదాపు 2 లక్షల ఎకరాలు ల్యాండ్ ఎక్విజిషన్ చేసి, దాదాపు ఈ రాష్ట్రంలో రైతాంగానికి అండదండగా నిలబడి దాదాపుగా 1,50,00,000 మాగాణి వచ్చే విధంగా ఇరిగేషన్ ప్రాజెక్ట్ మేడిగడ్డ, సుందిల్ల, అన్నారం, మల్లన్న సాగర్, రంగనాయక సాగర్, కొండపోచమ్మ, తోటపల్లి, సీతారామ ఎత్తిపోతల, అదేవిధంగా భీమా, నెట్టెంపాడు, కోయల్ సాగర్, ఇట్లా దాదాపుగా 11 ప్రాజెక్టులు నిర్మాణం చేసి 21 పంపు స్టేషన్లు పెట్టి ఈ రాష్ట్రంలో 3.5 లక్షల మెట్రిక్ టన్నులు అంటే అంత దిగుబడి వచ్చే విధంగా భారతదేశంలో పంజాబ్ను తలదన్న విధంగా, పక్కన ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ తలదన్న విధంగా భారతదేశంలోనే నంబర్ 1 అంటే అంత ఈల్డింగ్ వచ్చే విధంగా, అంత ప్యాడీ వచ్చే విధంగా గౌరవనీయులు కేసీఆర్ గారు చేసింది. మరి పెద్ద ఎత్తున అభివృద్ధి జరిగినప్పుడు అప్పుడు అవుతాయి. మరి ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి గారు స్టేచర్ మీద ఉంది ఫైనాన్స్ పరిస్థితి అని అంటున్నాడు. మరి మీరు హామీలు ఇచ్చినప్పుడు డిసెంబర్ 9 2 లక్షలు రుణమాఫీ చేస్తాం, డిసెంబర్ 9 4,000 పెన్షన్ ఇస్తాం, డిసెంబర్ 9 హ్యాండిక్యాప్కి 6,000 పెన్షన్ ఇస్తాం, తులం బంగారం ఇస్తాం కళ్యాణ లక్ష్మికి, అట్లా హామీలు ఇచ్చినప్పుడు ముఖ్యమంత్రి గారు సోయి ఉండాలి కదా, సోయితోనే మాట్లాడాలి కదా. ఇప్పుడేమంటుండు, లెంక బిందెలు లేవు, ఇయ్యలేకపోతున్నా అంటుండు. అంటే లెంక బిందెలు దొరికితేనే ఇస్తావా? ఇంకో మాట అన్నాడు, నేను సమస్య ప్రజలు మాకు ప్రతిపక్ష పాత్ర ఇచ్చిండ్రు, అందుకే మేము అడుగుతున్నాం మీరు ఇచ్చిన హామీలు అమలు చేయండి అని. మేము అడిగేది అడుగుతుంటే ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది, ఇక్కడున్నా ఎక్కడున్నా కొంతమంది కాంగ్రెస్ పార్టీ నాయకులు నోటికి వచ్చినట్టు ప్రేలాపనలు చేస్తూ ఉన్నారు, నోటికి వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. అంటే ప్రజల యొక్క మూడును డైవర్ట్ చేయడానికి, ప్రజల యొక్క ఆలోచన విధానాన్ని మార్చడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా ప్రజలు చాలా విజ్ఞులు. మీరు చేస్తున్నటువంటి మూర్ఖపు ఆలోచనలు, 7 లక్షల కోట్లు చేసిందని పదే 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 చెప్తున్నావు, అది చేసింది 4,18,600 కోట్ల రూపాయలు అని మా హరీష్ రావు గారు స్పష్టంగా చెప్పారు. మీరు అధికారంలోకి వచ్చినాక 15 మాసాలలో 1,52,000 కోట్ల అప్పు తెచ్చింది, నెలకు 10,000 కోట్ల అప్పు తెచ్చింది. మేము అప్పు తెస్తే మల్లన్న సాగర్ ఇట్లాంటి రిజర్వాయర్ పెట్టినాము, మేము అప్పు తెస్తే మిషన్ భగీరథ చేసినాము, మేము అప్పు తెస్తే రైతులకి ఒక భరోసా ఇచ్చినాము. మీరు 1,50,000 కోట్ల అప్పు చేసి ఏం చేసారు? అవి ఎక్కడ పెట్టారు? ఇవన్నీ ఏడ కొత్త స్కీమ్ తెచ్చిందా, కొత్త ప్రాజెక్టు కట్టిందా, ఏం చేసిండ్రు? మీరు ఎక్కడ పోయినా ప్రజలలో వ్యతిరేకత వస్తుంది. మీరు లగచర్ల చూసుకోండి, తరిమి తరిమి కొట్టిండ్రు, కోర్టు కూడా మీకు వ్యతిరేకంగా తీర్పిచ్చిన పేరు మీద, ఫార్మాసిటీ పేరు మీద రకరకాలుగా ల్యాండ్ అక్విజిషన్ చేయడానికి పోతా ఉన్నాం. అవి ఎక్కడ కూడా ప్రజలు నమ్మలేను. నేను ప్రజల విశ్వాసం మొత్తం కోల్పోయాను. ఇవాళ రియల్ ఎస్టేట్ మీద కుప్పకూలిపోయింది. రియల్ ఎస్టేట్ ఎక్కడ చూసినా బిల్డర్స్ ఆత్మహత్య చేసుకునే పరిస్థితి వచ్చింది. రియల్ ఎస్టేట్ అందరూ కూడా కుప్పకూలిపోయింది. అదే కాకుండా ప్రతి వ్యక్తి కూడా ఆలోచించాల్సింది, రైతుకు 2 ఎకరాలు ఉంటే ఒక ధైర్యం ఉండే 2 కోట్ల ఆస్తి ఉందని. ఇవాళ 2 ఎకరాల భూమికి 50 లక్షలకి ఎకరం కూడా పెట్టే పరిస్థితి లేదు. అంటే ప్రతి రైతు నష్టపోయిండు, ప్రతి వ్యక్తి నష్టపోయిండు. ఇలా రేవంత్ రెడ్డి గారి ఆలోచన విధానాల వల్ల, ఆయన యొక్క పరిపాలన విధానం వల్ల ప్రతి రైతు, ప్రతి వ్యక్తి, తెలంగాణలో ఉండే ప్రతి బిడ్డ కూడా నష్టపోయిందని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తూ మళ్ళీ కూడా చెప్తా ఉన్నాం రేవంత్ రెడ్డి గారికి, ఇక్కడి నుంచైనా ఒక పరిపాలన విధానంలోకి రా. ఎక్కడ నీకు తెలియకపోతే తెలుసుకో, ఎవరైనా తెలిసినటువంటి విజ్ఞానవంతులు ఉంటారు, ఏ మేధావులు ఉంటారు, వాళ్ళ యొక్క సజెషన్ తీసుకొని అవన్నీ కూడా కంప్లీట్ చేయండి. ఎక్కడ చేసినా కూడా మీరు కరెక్ట్గా చేస్తలేరు కాబట్టి ప్రజల నుంచి వ్యతిరేకత వస్తుంది. ఆ వ్యతిరేకత వచ్చింది కాబట్టి ప్రతిపక్ష పాత్రగా మేము మాట్లాడుతున్నాం. దాన్ని కూడా.